శరత్ తనకిష్టమైన క్రికెట్ మ్యాచ్ సీరియస్ గా చూస్తున్నాడు. అంతలో మహికి ఫోన్ వచ్చింది. వెళ్ళి టేబుల్ మీద ఉన్న ఫోన్ తీసుకుని చూసింది. శంకర్ చేస్తున్నాడు ఫోన్. ఫోన్ తీసుకుని బెడ్ రూమ్ లోకి వెళ్ళి బెడ్ పైన బోర్లా పడుకుని ఫోన్ లిఫ్ట్ చేసింది. ఏంటి బిజీయా? అన్నాడు అటునుంచి శంకర్. లేదు చిన్నా బయట టీవీ చూస్తున్నాను నేను బెడ్ రూమ్ లోకి వచ్చాను అందుకే లేట్ అంది కాలు ఎత్తి ఊపుకుంటూ. ఎలా వున్నాయి చీర, రింగ్? అన్నాడు శంకర్. చాలా చాలా బాగున్నాయి. మీ అన్నదమ్ములిద్దరికీ మంచి టేస్ట్ వుంది అంది నవ్వుతూ మహి. ఇద్దరికా? అన్నాడు అర్ధం కాక శంకర్. చిన్నా కూడా ఒక గిఫ్ట్ తెచ్చాడు అంది నవ్వుతూ. అవునా వాడు ఎవరికి గిఫ్ట్ ఇవ్వగా నేను చూడలేదు ఇప్పటివరకు? వదిన ని ఇప్పట్నుంచే ఇంకా కాక పడుతున్నాడు వాడు అన్నాడు నవ్వుతూ శంకర్. మరి మహి అంటే ఏమనుకున్నావు? జ్యువెలరీ బాక్స్ తెచ్చాడు. చాలా క్యూట్ గా వుంది. చీర నువ్వు సెలెక్ట్ చేశావా లేక ఎవరైనా తీసిచ్చారా అని అడిగింది. లేదు నేనొక్కడినే వెళ్ళి తీసుకున్నాను అన్నాడు శంకర్. ఊ అవునా చాలా బాగుంది చీర అందుకే అడుగుతున్నాను అంది కాలూపుకుంటూ. హలో మ్యాచ్ అయిపోయిందని శరత్ లేచి వదిన ఎక్కడ ఉంది అనుకుంటే బెడ్ రూమ్ లో నుంచి మాట్లాడుతున్న సౌండ్ విని బెడ్ రూమ్ వైపు వెళ్ళాడు. డోర్ దగ్గరకు వెళ్ళి బెడ్ మీద చూసి అలాగే నిల్చుండి పోయాడు. మహి లంగా మోకాళ్ళ వరకు పడి వుంది. కాలు పట్టీలు పిక్కల వరకు వచ్చాయి. తెల్లగా మెరుస్తున్నాయి. తను కాలు ఊపుతుంటే గజ్జెలు లయబద్ధంగా సౌండ్ చేస్తున్నాయి. మహి కాళ్ళ వైపు అలాగే చూస్తూ ఉండిపోయాడు శంకర్. శంకర్ వచ్చిన సంగతి మహికి తెలీదు. శంకర్తో మాట్లాడుతుంది. మాట్లాడుతూ బోర్లా తిరిగి ఎదురుగా డోర్ దగ్గర నిల్చున్న శరత్ ని చూసింది. అలా బోర్లా తిరగడంతో పైటకి పిన్ను పెట్టుకోలేదు. పైట మొత్తం బెడ్ మీద పడి లంగా జాకెట్ తో లంగా బొడ్డు కిందకి పోయి చూడడానికి చాలా సెక్సీగా కనిపించింది. కొన్ని క్షణాలు మహి అందాలు తనివితీరా చూసి తడబడుతూ అన్నయ్య చేశాడా వదినా అన్నాడు శరత్ లోపలికి వస్తూ. మహి తాపీగా పైటను సర్దుకుంటూ అవునట్టుగా తల ఊపి ఇదిగో చిన్నా వచ్చాడు అంటూ వాడికి ఫోన్ ఇచ్చింది. అన్నయ్యా ఎప్పుడొస్తావు అన్నాడు వాడు ఆతృతగా. లేదు చిన్నా నేనేమీ రావట్లేదు. విజయనగరంలోనే ఇంకా పని వుంది నాకు నువ్వు మెల్లిగా రా ఫర్లేదు ఎలాగూ హాలిడేస్ నే కదా అన్నాడు అటునుంచి శంకర్. సరే అన్నయ్యా వదిన ఎలా చెప్తే అలా అన్నాడు వదిన వైపు చూసి నవ్వుతూ. మహి లేచి బెడ్ మీద కూర్చుని వాడిని పక్కన కూర్చోబెట్టుకుంది. వాడు మహికి ఫోన్ ఇచ్చాడు. నీకంటే నా వదిననే నయం అంది ఫోన్లో శంకర్తో చొరవగా శరత్ భుజం మీద చెయ్యి వేసి. అవునా ఎందుకలా అన్నాడు నవ్వుతూ శంకర్. నేను ఎలా చెప్తే అలా వింటాడు నీ అని శంకర్కి చెప్తూ శరత్ని ముద్దుగా గట్టిగా పట్టుకుంది. అలా పట్టుకునేసరికి తన ఎడమ ఎడమవైపున ఉన్నది తనకి తాకింది. ఇద్దరూ మాట్లాడుకున్నారు. కానీ అవేమీ వాడికి వినిపించలేదు. మహి శరీరం అలా తాకుతుంటే వాడు ఊహల్లో ఉండిపోయాడు. కాసేపు అయ్యాక మహి ఫోన్ పెట్టి శరత్ వైపు చూసి చిన్నా ఏంటి ఏ లోకంలో ఉన్నావు? ఏం ఆలోచిస్తున్నావు? అంటూ నవ్వుతూ ముఖం మీద పడుతున్న మురుగులని సర్దుకుంటుంది. వాడు తత్తరబిత్తరపాటు ఏం ఏం లేదు వదినా అన్నాడు. ఏంటి నువ్వు ఈ మధ్య బాగా అపరిజ్ఞానంగా ఉంటున్నావు అంది నవ్వుతూ. అలాంటిది ఏమీ లేదు వదినా అన్నాడు. సరేగాని త్వరగా రెడీ అవ్వు అలా బయటికి వెళ్ళి వద్దాము షాపింగ్ చేసేది ఉంది అంది బెడ్ మీద నుంచి లేస్తూ మహి. సరే అంటూ వాడు వెళ్ళాడు హాల్లోకి. మహి బెడ్ రూమ్లోకి తలుపులు పెట్టుకుని ఏం డ్రెస్ వేసుకోవాలో అని బీరువా ముందు నిల్చుని ఆలోచించి ఒకటి తీసుకొని వేసుకుని బెడ్ రూమ్ తలుపు తెరిచింది. చిన్నా నువ్వు ఇంకా షర్ట్ పాయింట్ మార్చుకో అంటూ వాడికి ఎదురుగా వచ్చింది మహి. చుడిదార్ వేసుకుంది. మహిని చూడ చుడిదార్లో చూడడం శరత్కి అదే మొదటిసారి. వాడు ఆశ్చర్యంగా మహి వైపు చూశాడు. మహికి అర్థమైంది డ్రెస్ చాలా బాగా నచ్చింది అని వాడికి. కానీ ఏం తెలియనట్టుగా ఏంటి చిన్నా డ్రెస్ బాలేదా? హాఫ్ శారీనే వేసుకోనా మరి అంది వాడి వైపు చూసి. లే లే లేదు వదినా చాలా బాగుంది. ఎప్పుడూ చూడలేదు కదా నిన్ను అలాంటి డ్రెస్లో ఉండనివ్వు ఇదే బాగుంది అన్నాడు. చున్నీ వేసుకుని మహి వస్తుంది. సరే చిన్నా అంటూ వాడి ముందు వంగి భుజం మీద చెయ్యి వేసి సరే పద పద త్వరగా డ్రెస్ మార్చుకుని రా అంది నవ్వుతూ. అలా వంగేసరికి అవి నాకు కనిపించాయి. వాడు లేచి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చాడు. ఇద్దరూ కలిసి మార్కెట్కి వెళ్ళారు. వాడికి కొన్ని పెన్సిల్స్ కొనిచ్చి డ్రాయింగ్ కోసం తనకు కావలసిన ఐటమ్స్ తీసుకుంది. చివరకు లింగరీ షాప్కి వెళ్ళారు. అక్కడ రెగ్యులర్ కస్టమర్ మహి. షాప్లో లేడీ ఉంటే థర్టీ టూ ఇవ్వండి అది మహి వాడేది రెగ్యులర్ బ్రాండ్ అనే కాబట్టి తను ప్యాక్ చేసి ఇచ్చింది. బ్రా ప్యాక్ చేసి శరత్కి అర్ధం కాలేదు. మహి ఏం కొన్నదో బయటకు వస్తుంటే ఏంటి వదినా అది ప్యాకెట్ ఏదో థర్టీ టూ అన్నావు అన్నాడు. ప్యాకెట్ వైపు చూస్తూ ఏం చెప్పాలో అర్ధం కాలేదు మహికి. బయట బ్రా అడ్వర్టైజ్మెంట్ బోర్డుంటే అటు చూపించి అవి అంది నవ్వుతూ. ఆ బోర్డు చూడగానే వాడు సిగ్గుతో తల వంచుకున్నాడు. ఏమీ మాట్లాడకుండా మహి తనలో తానే నవ్వుకుంది. ఇంటికి చేరుకునేసరికి సాయంత్రం ఆరయింది. శరత్ టీవీ చూస్తుంటే మహి వంట కంప్లీట్ చేసింది. మళ్ళీ శంకర్ ఫోన్ చేస్తే మహి కాసేపు మాట్లాడింది. ఎనిమిది గంటలకు భోజనం చేశారు ఇద్దరూ. తన కాలేజీ, స్కూల్ డేస్ గురించి చెప్తుంటే శ్రద్ధగా విన్నాడు శరత్. అమ్మో మాటల్లో పడి టైమ్ నే చూసుకోలేదు తొమ్మిది అయిపోయింది చిన్నా అంది గడియారం వంక చూసి. మహి సోఫాలో నుంచి లేస్తూ శరత్ ఒళ్ళు విరుచుకుని తొమ్మిది అయిపోయింది కదా అందుకే నిద్ర వస్తున్నట్లుగా అనిపిస్తుంది అన్నాడు. సరే పడుకుందాం కానీ నేను వెళ్ళి బెడ్ నీట్గా చేసి వస్తాను అంటూ బెడ్ రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంది. చుడిదార్ విప్పేసి ఏం డ్రెస్ వేసుకోవాలని ఆలోచించి సింపుల్గా ఫ్రాక్ వేసి. పెళ్ళి తర్వాత ఎలాగూ కుదరవు అలాంటివి వేసుకోవడం. అమ్మ వాళ్ళు కూడా లేరు చిన్నానే కదా ఉంది అని ఆలోచిస్తూ బ్రా కూడా వేసుకోకుండా ఆ డ్రెస్ వేసుకుంది. తలుపు తీసి బయటకు వస్తుంటే శరత్ నోరు వెళ్ళబెట్టి మహి వంక చూస్తున్నాడు. మహికి అర్ధమైంది డ్రెస్ చాలా హాట్గా ఉంది అని వాడి చూపులన్నీ బట్ట చిన్నా. ఎలా ఉంది ఈ డ్రెస్? ఇంతవరకు వేసుకోలేదు కొని కొని అలాగే పెట్టాను అంది వాడి వైపు చూసి. డ్రెస్ మహి మోకాళ్ళ మీదకు ఉంది కొంచెం. కొంచెం టైట్గా ఉండడం వల్ల మహివి అన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి. చాలా బాగుంది వదినా నా క్లాస్మేట్ రమ్యలా ఉన్నావు ఈ డ్రెస్లో అన్నాడు. కనురెప్ప కొట్టకుండా చూపులతో మహి అందాలను తడుముతూ వాడి పక్కన వచ్చి కూర్చుని కాలు మీద కాలు వేసుకుంది. అలా వేసుకునేసరికి ఫ్రాక్ కొంచెం పైకి లేచి తెల్లని తొడలు కనిపిస్తున్నాయి. తొడలని దొంగ చూపులతో చూస్తూ మరీ స్కూలమ్మాయిలా ఉన్నావు వదినా అన్నాడు నవ్వుతూ. ఉన్న వయసు కంటే ఎక్కువగా వయసు అని పొగిడితే ఏ అమ్మాయి అయినా గర్వపడుతుంది. అవును thanks thank you చిన్నా అంది గర్వంగా తనని తాను చూసుకుంటూ. సరే నిద్రొస్తుంది అన్నావు కదా పడుకుందామా? అది వాడి భుజం మీద చెయ్యి వేసి నిద్ర మొత్తం పోయింది వదినా అన్నాడు మెల్లిగా. మహికి అర్ధమైంది వాడికి నిద్ర ఎందుకొస్తలేదో. మరి ఏం చేద్దాం అన్నట్లుగా చూసింది వాడివైపు. ఐడియా వదినా మీ బొట్టు మీ బొమ్మ వేస్తాను ఈ డ్రెస్లో అన్నాడు వదిన ఏమంటుందో అని టెన్షన్ పడుతూ. మహి ముసిముసిగా నవ్వే సరికి ఉన్నదున్నట్లుగా చూసి వాడి ఎదురుగా సోఫాలో కూర్చుంటే వాడు వెళ్ళి పేపర్, పెన్సిల్ తీసుకునొచ్చి మహిని చూస్తూ బొమ్మ వేశాడు. పది నిమిషాలలో వదిన నీ బొమ్మ రెడీ అంటూ వెళ్ళి వదిన పక్కన కూర్చుని బొమ్మని చూస్తూ మహి హ్మ్ చాలా బాగా వేశావు కానీ లెగ్స్ని సరిగ్గా ఫినిష్ చేయడం లేదు డ్రస్ని చూడు డ్రస్ని కూడా అంది. వాడు బొమ్మని సరిగ్గా చూసి అవును వదినా అంటూ నాలుక కరుచుకుని బొమ్మని ఉన్న ఫ్రాక్ కింద భాగం తొడల దగ్గర ఫినిషింగ్ ఇచ్చి టచ్ ఇస్తుంటే వాడికి చేతులు వణికాయి. మహి అది గమనించి ముసి ముసి నవ్వుతూ చేతులు వణుకుతున్నాయేంటి చిన్నా అంది వాడి భుజం మీద చెయ్యి వేసి. ఏం లేదు వదినా అంటూ వాడు సర్దుకుని తొడలని పెన్సిల్స్తో సరిగ్గా చేస్తున్నాడు. వాడు ఆ బొమ్మతో తొడల దగ్గర పెన్సిల్స్తో రాస్తూ మహికి ఏదో సమ్మగా అనిపించింది. కొంచెం పువ్వు తడి అయింది. చాలు అంది. గొంతు చేంజ్ అవుతుంటే వాడికి అర్థం కాక తల ఎత్తి వదిన వైపు చూశాడు. ఏంటి వదినా ఫేస్ అలా అయింది? బొమ్మ బాలేదా అన్నాడు. వాడికి అర్థం కాక మహి సర్దుకుని అదేమీ లేదు చిన్నా నిద్ర వస్తున్నట్లుంది అని అబద్ధం ఆడింది. సరే వదినా పడుకుందాం అంటూ బొమ్మను పక్కన పెట్టాడు. ఇద్దరూ లేచి బెడ్ రూమ్లోకి వెళ్ళారు. తలుపులు లైట్స్ అన్నీ క్లోజ్ చేసి శరత్ షర్ట్ వేసుకుని షర్ట్ విప్పేసి ఉన్నాడు. బెడ్ రూమ్లోకి వస్తూ వాడి ఒంటిని చూసింది. పొద్దున లలితతో మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుతున్నవన్నీ గుర్తొచ్చాయి. సరే చిన్నా పడుకో నీకు బాగా లేట్ అయింది అంది నవ్వుతూ. వాడు వెళ్ళి మంచం మీద పడుకున్నాడు. మహి బాత్ రూమ్లోకి వెళ్ళి వచ్చి బీరువా సర్దు సర్ది మంచం దగ్గరకు వచ్చేసరికి వాడు నిద్రలో జారిపోయాడు. వాడి కాళ్ళ మీద బెడ్ షీట్ కప్పి తాను కూడా మంచం ఎక్కి మహి వాడి తల వెంట్రుకలని వేళ్ళతో సవరించి ఫోన్ తీసుకుని శంకర్కి కలిపింది. ఫోన్ not reachable అని వచ్చేసరికి మొదటిసారి శంకర్ మీద కోపం వచ్చింది మహి. ఎప్పుడూ ఇంతే బిజీ బిజీ అని బెడ్ మీద పడుకుంది. మహికి నిద్ర రావట్లేదు. పొద్దున లలిత మాట్లాడిన మాటలే చెవుల్లో రిపీట్ అవుతున్నట్లుగా అనిపించింది. శరీరంలో ఏదో కోరుకున్నట్లుగా వేడిగా అయిపోయింది. ఊపిరి బాగా అయినట్లుగా అనిపిస్తుంది. శరత్ వైపు చూసి వాడు నిద్రలో మెదలకుండా పడుకుని ఉన్నాడు. ఏంటి వీడు పొర్లట్లేదు ఇవాళ ఆ రోజు చాలా కాలు వేసి బాగుండు అనుకుంది ఎత్తుగా. ఏంటి నేను ఇలా ఆలోచిస్తున్నాను ఏమైంది నాకు అని పరిపరి విధాలుగా ఆలోచనలు చుట్టుముట్టాయి మహికి. నిద్ర అస్సలు రావట్లేదు. శరత్ కొంచెం కదిలి మహి సైడ్ తిరుగుతున్నాడు. వాడు అలా కదులుతుంటే గుండె దడదడ కొట్టుకుంది మహికి. గట్టిగా కళ్ళు మూసుకుంది వాడి చెయ్యి కాలు మీద పడుతుందేమో అని. అలాంటిది ఏం జరగకపోతే? సరిగ్గా కాళ్ళు తెరిచి వాడి వైపు చూసి నిశ్వాసించింది. మహికి ఒకటి మాత్రం కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు ఎలాగోలా పైకి కింద ఒత్తిడి అయినా కావాలి అని. మెల్లిగా ఫ్రాక్ పైనుంచి అది తీసి ఏదో తెలియని హాయి. చిన్న లేచి తను దాన్ని చూసి మీద వేళ్ళతో రాసినట్టుగా అనిపించింది. దిగ్గున లేచి కూర్చుంది. ఏంటి నేను ఇలా ఆలోచిస్తున్నాను? శరత్ రావాలి కదా నా ఊహల్లోకి చిన్నా వస్తున్నాడేంటి అని అనుకుంటూ లేచి వెళ్ళి వాటర్ తాగి వచ్చి మళ్ళీ పడుకుంది. ఎంత వద్దనుకున్నా లలిత మాటలే గుర్తొస్తున్నాయి. అలా ఆలోచిస్తుండగానే శరత్ నిద్రలో కదిలి చెయ్యి తెచ్చి మహి పైన వేశాడు. వాడి చెయ్యి అలా పడగానే అన్ని ఆలోచనలు పోయి వాడి చెయ్యి మీద చెయ్యి వేసి అద్దుకుని తన దగ్గర్నుంచి తీసుకుంది. వాడి వైపు చూసింది. వాడు మంచి నిద్రలో ఉన్నాడు. వాడి చేతి వేళ్ళలో వేలు పొడిచి గట్టిగా నొక్కుతుంది. ఏదో తెలియని హాయి. మత్తుగా అనిపించింది. కాసేపు అలాగే వాడి చెయ్యిని నా దగ్గర పెట్టుకున్నాను. కామంలో ఉన్నప్పుడు మంచి చెడు తెలీదు ఎవరైనా. అందుకే మహి ఏమీ అతీతం కాదు. మహి అనగా అనే కాదు ఎవరైనా అతీతం కాదు. అలా కాసేపు వాడి చేయితో బాగా నొక్కించుకుంది. ఇంకా ఏదో ఏదో కావాలి అనిపిస్తుంది మహికి. మెల్లిగా వాడి చెయ్యిని తెచ్చి పొట్టమీద వేసుకుంది. వేలును పట్టుకుని బొడ్డు మీద రాసుకుని వాడి వేలును బొడ్డులోకి తీసుకెళ్ళింది. ఏదో సమ్మగా అనిపించింది. ఒళ్ళంతా భారంగా అనిపించింది మహికి. బొడ్డు మొత్తం వాడి వేళ్ళతో నిండిపోయింది. ఇంకా ఏదో ఏదో కావాలి అనిపిస్తుంది. వణుకుతున్న చేతులతో వాడి వైపు చూసి గట్టిగా కళ్ళు మూసుకుని చెయ్యి మెల్లిగా మెల్లిగా కిందకు తెస్తుంది. జీపీఎస్ ఉన్న కార్ లాగా వాడి వేలు వెళ్తుంటే ఏదో తీయని తెలియని టెన్షన్ మెల్లగా కిందకు తీసుకెళ్ళి వాడి చెయ్యిని ఒక టన్ను బరువు పట్టినట్టుగా అయింది మహికి. దానిమీద ఒక పక్క బయట ఒక పక్క కోరిక కల కలగసాగాయి.
ఇంతకు ముందు వచ్చిన ఊహని నిజం చేస్తూ వాడి వేళ్ళతో తను అక్కడ రాసుకుంది. ఏదో తెలియని హాయి, మైకం కమ్ముకున్నట్లు అయింది. వాడి చెయ్యిని లేపి ఫ్రాక్ ని కొంచెం పైకి అనుకుంది. ఫ్యాన్ గాలి చల్లగా తొడలకు తాకి వాడి చెయ్యి తొడల మీద వేసుకుంది. వాడు ఇంతకు ముందు బొమ్మల్లో తన తొడలు పెన్సిల్తో రాసినట్టుగా యప్పుడు కూడా వాడి వేళ్ళతో పెన్సిల్ పెన్సిల్ కొనలు మహి మెత్తటి తొడల్ని తాకేసరికి పువ్వు తడి తడి అయింది మహికి. వేళ్ళతో తొడలు బాగా రుద్దుకుంది. మైకం కమ్ముతుంటే వాడు నిద్రలో మోసలాడాడు. చెయ్యి వదిలేసి వాడు నిద్రలో గట్టిగా పట్టాడు మహి తొడల్ని. అమ్మా అనుకుంది పెదవులు బిగబట్టి. కాసేపు అలాగే ఉండి వాడి చెయ్యిమీద చెయ్యి వేసి తొడల పైనుంచి మెల్లిగా కిందకు తెచ్చుకుంది. మొత్తం చెయ్యిని అక్కడ పెట్టించుకుని. అప్పటికే మహి పాటి తడి తడిగా అయింది. వాడి చెయ్యి మీద చెయ్యి వేసి గట్టిగా నొక్కింది. అయితే తను చాలా హాట్ గా ఉంది. వాడి వేళ్ళను పట్టుకుని పువ్వు చిలకతో రాసుకుంది. మెల్లిగా పైకి కిందికి అలా రాసుకుంటే పిచ్చెక్కిపోయింది మహికి. కోరికతో అలాగే లేపి వాడిని పైన పడుకోబెట్టుకుని కసితీరా ఆ పని అయితే కానిచ్చింది. ఇదే అనే కోరిక మొదటిసారి కలిగింది. ఆ ఆలోచన రాగానే మహికి పిచ్చెక్కిపోయింది. వాడి చేతుల్ని పైకి లేపి పంటిని కిందకు జారేసింది. ఫ్యాన్ గాలి పువ్వు అక్కడ తాకి అలాంటి వెచ్చగా అనిపించింది. వాడి చెయ్యి మొత్తం బోర్లా అక్కడ పట్టుకుని. అదే మొదటిసారి ఒక మగాడి చెయ్యి తన పువ్వు మీద పడడం. వాడి చెయ్యి మొత్తం పువ్వుని కవర్ చేసేసరికి వాడి కంగారు చెయ్యి పువ్వుకి గుచ్చుకున్నట్లుగా అయింది మహికి. వాడి చెయ్యి మీద చెయ్యి వేసుకుని నొక్కుకుంటూ గట్టిగా పువ్వుకి మహి పువ్వుకి రసం వాడికి అరచేయికి అంటింది. వాడి వేలుని తన వేలితో కలిపి గట్టిగా నొక్కుతూ పువ్వును దిమ్మాలని ఆ రాపిడికి పిచ్చెక్కిపోయి ఇన్ని రోజులు ఊహల్లో ఉన్నది నిజం అవుతుండే సరికి ఆపుకోలేక విడతలు విడతలుగా తన రసాన్ని చేతి మీద వదిలేసి గట్టిగా వాడి చేతిని పువ్వుని కేసి నొక్కుకుంటూ ఎంజాయ్ చేశాము. అలా మొదటిసారి ఒక మొగాడి చెయ్యి నా మీద పడింది.